హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి, welcome to my channel Vasu Vasanthi. నేనైతే ఈరోజు శంషాబాద్లో ఉన్న అమ్మపల్లి టెంపుల్కి అయితే వచ్చానండి. మా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చి అందరం కలిసి అయితే ఇలా తిరగడానికి అయితే వచ్చాము. ఇది మెయిన్ సీతారామచంద్ర స్వామి ఆలయం అండి. ఇది సీతారాములకి చాలా ప్రసిద్ధి చెందిన పెద్ద ఆలయము. దీనికి చాలా పెద్ద చరిత్రే ఉందట. చాలా పురాతనమైనది, మొత్తం రాతి కట్టడంతో ఉంది. చాలా వందల సంవత్సరాల కిందటదంట. టెంపుల్ కూడా చాలా పాతగా ఉంటుందండి, కానీ చాలా ఫేమస్. ఎందుకంటే ఇక్కడ మెయిన్ అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అలా నవదంపతులు పెళ్లి పీటల మీద నుంచి చాలామంది వస్తున్నారండి స్వామిని దర్శించుకోవడానికి, ఆ శ్రీరామచంద్రుని. అయితే మెయిన్ శ్రీరామచంద్రుని ఆలయం చుట్టూరు అయితే ఇలా కొన్ని దేవుళ్ళ విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా రెండు మూడు గుళ్ళు అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఇలాగా మనకి ఇలా శివాలయం అయితే ఉంటుందండి. ఇది ఫుల్గా రాతితో కట్టబడి ఉంటుంది. చూడండి, మొత్తం కూడా రాయని చాలా ఓల్డ్గా అనిపిస్తుంది కదా. ప్రతి టెంపుల్ కూడా ఇక్కడ ఇలానే ఉంటుంది, చాలా పురాతనమైనవి అన్నమాట. చూడండి, ఇంకొక టెంపుల్ ఇది. ఇది కూడా ఫుల్గా రాయితోనే కట్టబడి ఉంది, ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఇవన్నీ కూడా రామాలయం చుట్టూరా ఉంటాయి. ఇప్పుడు మనం లోపలికైతే వెళ్తున్నాము. ఇది రామాలయం చూడండి, ఎంత పెద్దదిగా ఉందంటే టెంపుల్. ఇది ఎంట్రన్స్ మొత్తము. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇది మొత్తం స్టోనేనండి, రాయితో కట్టబడిందని చెప్పాను కదా. మొత్తం లోపల కూడా చాలా పురాతనంగా ఉన్నాయి గోడలు, ఇలా అన్నీ చూసుకుంటే చాలా పురాతనంగా ఉంది. వందల చరిత్ర అయితే ఉందటండి. మెయిన్ అయితే ఇక్కడ జయం షూటింగ్ అంతా ఇక్కడే జరిగిందండి. అక్కడ ఆ సినిమాలో మొత్తం రాముడి గుడిలోనే అంత పాటలు ఇవన్నీ ఉంటాయి చూడండి. అదేనండి ఈ టెంపుల్. ఈ సరౌండింగ్ అంతా కూడా జయం సినిమా మొత్తం షూటింగ్ ఇక్కడే చేశారంట. ఇప్పుడు లోపలికైతే ఇలా వెళ్ళాలండి, కానీ ఫోన్ సెలవు లేదు. దేవుడు కూడా మనకు బయటకి ఏం కనిపించద్దు, చాలా లోపటికి ఉంటుంది. రాముడు సీతమ్మ తల్లి చాలా కళగా ఉంటారండి. అదైతే మనం షూట్ చేయలేకపోయాము. ఫైనల్ అయితే మా దర్శనం అయితే అయిపోయింది. ఒకప్పుడు ఇటులెల్లే ఎంట్రన్స్ ఉండేదండి, కానీ చాలా జనాలు అయిపోతున్నారని ఇంకా వే మార్చేశారట. ఇప్పుడు ఇట్లెల్లే అయితే మనం గోపురం బయట నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నాం చూడండి. ఇప్పుడు ఈ టెంపుల్ బయటకు వచ్చినాక ఇంకా చాలా చూడవలసిన ప్లేసెస్ అయితే చాలా బాగుంటాయండి. పెద్ద కోనేరు ఉంది అక్కడ, ఆల్రెడీ అట్లా షూటింగ్ జరుగుతుందట. మేము వెళ్ళే వరకు కూడా చాలామంది ప్రీ వెడ్డింగ్ షూట్స్, ఇంకా చిన్న చిన్న షూట్స్ అన్నీ అక్కడే జరుగుతుంటాయండి. ఇప్పుడు మేము చూస్తాం, చూపిస్తాం చూడండి. ఇలా బయటకైతే వచ్చేసాము. ఇంకా ఇది బయటకు అనమాట. ఒకప్పుడు ఎంట్రన్స్ ఇటు అన్నాను కదండి, అందుకే ఇలా ఉందనమాట. ఇప్పుడు దీనిలో వెళ్ళి బయటకు వచ్చినాక ఇదండి కొలను మొత్తం చెప్పాను కదా కోనేరు ఉందని. ఆ కోనేరుకి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. చాలా పబ్లికే ఉన్నారు, సండే కాబట్టి. షూటింగ్ మొత్తం జయం సినిమా అయితే ఇక్కడే జరిగిందండి. చాలా అంటే చాలా పెద్దది, మొత్తం ఇంచుమించుగా ఒక ఐదు ఒక పది ఎకరాలు ఉంటుందేమోనండి, అంత పెద్దగా ఉంది. మాకు లోపల తిరగడానికి వన్ అవర్ అయితే టైం పట్టింది మొత్తము. చూడండి ఇప్పుడైతే ఇది చూసారా కొలను, దీని సరౌండింగ్ చూడండి, మీకే చూస్తే ఇక్కడ నుంచి అర్థమవుతుంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అసలు నేను ఇంత పెద్ద కొలను, ఇంత పెద్ద ప్లేసు, ఈ లోపల గోపురాలు అయితే భలే ఉన్నాయి. మేము ఇందులోకి వెళ్ళాము లోపటికి. చూడండి, అక్కడ ఎవరో ఒకరు భరతనాట్యం కూడా చేస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న ప్రీ వెడ్డింగ్ ఏదో షూట్ జరుగుతుందండి. ఇలా మొత్తం అయితే ఇక్కడంట చాలా వరకు షూటింగ్స్కే వస్తారంట. చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. ఇంకా దగ్గర నుంచి అయితే కొలను చూపిస్తాను చూడండి. మేము కొలంలోకి అయితే ఇప్పుడు దిగుతున్నాం. వాటర్ అయితే చూడడానికి ఎలా ఉన్నాయి, చేతిలోకి తీసుకుంటే చాలా వైట్గా నీట్గా ఉందండి అంతాను. మా వాళ్ళు అయితే బయటకు అసలు రారు, వెళ్దాం పదండి అన్నా కూడా చల్లగా ఉన్నాయి వాటర్ అంతా. ఇంకా కాసేపు ఆ వాటర్లోనే కూర్చొని వీళ్ళైతే ఆడుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించిందండి. అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్కి వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కాసేపు వాటర్లో ఇలా కాలు పెట్టుకొని మేము కూడా కూర్చున్నాము. చాలా హ్యాపీగా ఉంది. చూడడానికి కూడా చాలా అందంగా ఉంది కదండి. ఇక్కడ ఏదో గోపికా కృష్ణ అది షూటింగ్ అవుతుందండి. అందుకని మేము తొందరగా వస్తాం. ఇంకా చాలా ఎండగా కూడా ఉందన్నమాట. కాళ్ళు కాలిపోతున్నాయి అసలుకి. ఇగోండి, ఈమెనే యశోద, చిన్ని కృష్ణ వాళ్ళ మమ్మీ. అక్కడేమో భరతనాట్యం చేస్తున్నారు చూడండి. ఇదంతా షూటింగ్స్ ఉన్నాయంట, వాళ్ళేమో ఇంకా రెడీ చేసుకుంటున్నారు. మేము ఏమో ఒక సైడ్ అలా కూర్చొని అంతా వ్యూని ఎంజాయ్ చేసేసి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకుంటున్నాము. చాలా అంటే చాలా బాగుందండి. ఈ టెంపుల్కి ఒకసారి ఎవరైనా సరే విజిట్ చేయాల్సిందని. అంత చరిత్ర ఉంది, ప్లస్ ఇక్కడ షూటింగ్ స్పాట్ అంతా బాగుంటుంది. జయం మూవీ అంతా ఇందులోనే జరిగిందటండి. చూడండి, ఇందులోనే వాళ్ళు పరిగెట్టడం ఇవన్నీ సీన్స్ అన్నీ మనకు కనిపిస్తాయి కదా. మొత్తం షూటింగ్ అంతా ఇక్కడే జరిగిందంట. వీళ్ళు ఎవరో భరతనాట్యం ప్రాక్టీస్ చేస్తున్నారు. ఫైనలీ అయితే అమ్మపల్లి టెంపుల్ అయితే ఇలా విజిట్ చేసామండి. చాలా రోజులకి అందరం కలిసి వచ్చాము. చాలా హ్యాపీ అనిపించింది. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎప్పుడైనా శంషాబాద్ వెళ్తే మీరు తప్పకుండా ఈ అమ్మపల్లిని అయితే దర్శించుకోండి. మెయిన్ అయితే రాముల వారి దర్శనం చేసుకోవాలంట. చాలా అన్యోన్యత కలిగి ఉంటారట ఆ భార్యాభర్తలు అందరూ ఇక్కడ అనుకుంటున్నారు. అంతటి మహిమగల శ్రీరామచంద్రుడు ఇక్కడైతే వెలిసి ఉన్నాడండి. ఫైనల్లీ మీరు ఒకసారి ఎప్పుడైనా ఇటు వచ్చేటప్పుడైతే టెంపుల్కి విజిట్ చేస్తారని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మీకు తేవాలనుకుంటున్నాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Bye bye. Thank you for watching.